నేను సినిమాల్లో కనుక ఉండుంటే నేను ఇంత ఇబ్బంది పడక్కర్లా. సినిమా నేను చేసుకుంటూ వెళ్ళిపోతే నాకు చాలా స్వార్థమైన జీవితం అనిపిస్తుంది. నేను ఒక్కనే బతుకుతా, వందల కోట్లు సంపాదించుకోవచ్చు, ఏదో ఖచ్చితంగా దాన ధర్మాలు చేయొచ్చు, కానీ నా తృప్తి ఇవ్వలేదు. నేను మీ భవిష్యత్తులో మీకు ఒక 25 సంవత్సరాల భవిష్యత్తు ఇస్తే నేను సంపాదించిన డబ్బు కంటే కూడా కొన్ని వందల రెట్లు, వందల రెట్లు ఎక్కువ. అది మీకోసం పనిచేసే వాళ్ళు కావాలి కదా. నేను ఈ రోజున మీకు మాటిస్తా ఉన్నాను, ఉత్తరాంధ్ర ఉపాధి అవకాశాలు ఇక్కడే ఉండేలాగా మనస్ఫూర్తిగా మీకోసం నేను కృషి చేస్తాను. ఇక్కడ మీరు చూడండి, నేను ఉన్న ఒక్క ఎమ్మెల్యే వెళ్ళిపోతే అంటే మీరు నన్ను చూడాల్సింది, ఉన్న ఒక్క ఎమ్మెల్యే వెళ్ళిపోతే ఎవరికైనా సరే ఓడిపోగానే భయం వేస్తుంది. ముఖ్యంగా యువతకి మీకు తెలుసు బాగా ఓటమి తాలూకు విలువ. ఒక ఎంట్రన్స్ టెస్ట్లో ఫెయిల్ అయితే, ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయితే తలెత్తుకోలేం. నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఓటమి మీద ఓటమి మీద ఓటమి మీద ఓటమి తీసుకుంటూనే ఎదుగుతూనే ఉన్నాను, ఆగలేదు, ముందుకెళ్తూనే ఉన్నాం. 150 మంది సభ్యులతో ప్రారంభమైన జనసేన ఈరోజు 6.5 లక్షల మంది క్రియాశీలక సభ్యులతో వెళ్ళింది. ఓడిపోతూనే ఉన్నాం, ఎక్కడ ఆగల. అబ్రహాం లింకన్ ప్రతిసారి ఓడిపోయాడు. లాయర్ ఎన్నికల్లో ఓడిపోయాడు, సెనేటర్ ఎన్నికల్లో ఓడిపోయాడు, గవర్నర్ ఎన్నికల్లో ఓడిపోయాడు, అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యాడు. ఆయన అనుభవం ఏం చెప్తుందంటే, మనం అనుక్షణం యుద్ధానికి ప్రిపేర్ అవుతూ ఎదుగుతూ వెళ్ళటమే. దీనికి షార్ట్ కట్స్ లేవు, దగ్గర దారులు లేవు, దొడ్డిదారులు లేవు. నిలబడి చూపించడమే మనిషి తాలూకు కర్తవ్యం, నాయకుడి తాలూకు కర్తవ్యం. నిలబడే చూపించాలి. నేను ఎందుకు చూపిస్తున్నాను మీకంటే, నేను వెళ్ళి బీజేపీలో జాయిన్ అయితే నేను కోరుకున్న పదవి వారు ఇస్తారు నాకు. కానీ మనం విభజన తర్వాత కూడా, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా, దశాబ్దం దాటిన తర్వాత కూడా ఇంకా మనం రాజధాని ఎక్కడుంది, Andhra Pradesh రాజధాని ఏది, అత్తారింటికి దారేది లాగా Andhra Pradesh రాజధానికి దారేది, అత్తారింటికి దారేది అంటే మూడు గంటల సమయంలో కథ చెప్పచ్చు. రాజధానికి దారేది అంటే కథ చెప్పలేము ఇక్కడ.
ఈ రోజుకి Andhra Pradesh కి రాజధాని లేదు. ప్రతిసారి ఢిల్లీ నుంచి ఎవరో చెప్పాలి, రాజధాని అమరావతి అని. వైసీపీ నాయకులు వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, అంటే ఉత్తరాంధ్ర మీద మీకు ప్రేమ లేదా, ఉత్తరాంధ్ర మీద మీకు మమకారం లేదా, ఇలా మాట్లాడుతుంటే వాళ్ళని ఒకటే అడగదలుచుకున్నా, ఉత్తరాంధ్ర దోపిడీకి గురవుతుంటే ఉత్తరాంధ్ర నాయకులంతా మీరు ఏం చేస్తున్నారయ్యా? మీరందరూ నన్ను అడుగు, నేను చెప్తా. మీరందరూ ఉన్నారు కదా ఇక్కడి నుంచి నన్ను అడిగే వాళ్ళందరూ, మీకు ఉద్దానం కిడ్నీ సమస్య నేను వచ్చి చెప్పే వరకు మీకు తెలియలేదా? మీకు ఉద్దానంలో కిడ్నీ సమస్య వచ్చి అంతమంది చనిపోతూ ఉంటే ఉత్తరాంధ్ర నాయకులకు ఎందుకు మీకు పట్టలేదు? నన్ను విమర్శించే ఉత్తరాంధ్ర నాయకులకు మాత్రమే చెప్తున్నాను, మీకు ఎందుకు పట్టలేదు? విజయనగరంలో ఉన్న నాయకులకు మీకు ఎందుకు ఉద్దానం మీద మీరు శ్రీకాకుళంకి ఎందుకు వెళ్ళలేకపోయారు? ఎందుకు వెళ్ళలేకపోయారు మీరు?